లైక్ అంటే సడెన్‌గా డౌన్‌ఫాల్ అయిన తర్వాత లైక్ మొత్తం అందరూ సిట్యుయేషన్స్ రిలేటివ్స్ గానివ్వండి అంతా. అంటే ఎలా ఉంటదంటే ఫ్యామిలీస్‌లో ఒక పొజిషన్‌కొచ్చిన తర్వాత అందరూ బాగా దగ్గరకు తీస్తారు.
యెస్. హ్మ్.
అదే పొజిషన్ నుంచి కింద పడిన తర్వాత రకరకాలుగా మాట్లాడతారు.
హ్మ్. యెస్. యెస్.
లైఫ్‌లో అలాంటివి ఎప్పుడైనా ఏమైనా ఫేస్ చేసారా?
అంటే మేము సిటీకి అంటే అందరికి దూరంగా ఉన్నాం గదా! ఎవరికీ తెలీదన్నట్టు. ఇంకేం మా అత్త మామయ్యలకు కూడా తెలీదు. ఈ విషయం అనేది ఇలాంటివి ఇవి కూడా మా ఫాదర్ వాళ్ళకి గాని ఎవ్వరికి తెలీదు.
హ్మ్.
ఎవరికి తెలియకుండానే మేము స్టెప్ బై స్టెప్ అన్నీ చేసుకుంటూ వచ్చాం వర్క్స్ అలాగా.
ఓకే.
ఆఫ్టర్ 2 ఇయర్స్ వాళ్ళకి జెప్పాము. అప్పుడు మీకు కాల్ చేయలేదు. మేము ఈ సిట్యుయేషన్‌లో ఉన్నాము. ఇప్పుడు we will okay. మేమిప్పుడు ఒక సర్టెన్ ఇన్ మరీ అంత రిచ్‌గా బతకలేం గానీ ఓకే.
హ్మ్. హ్మ్.
సో, అలాగా. మా నీడ్స్ అనేది మేము తీసుకోగలుగుతున్నాం అలాగా.
ఓకే.
హ్మ్.
బట్ మీ లైఫ్‌లో అబ్బా! ఇలాంటి డేస్ నేనెప్పుడు వస్తాయి అనుకోలేదు అని మీరు బాగా ఎమోషనల్ అయిన సందర్భాలేమైనా ఉన్నాయా?
యాహ్! చాలా. అసలైతే ఒక్కొక్కసారయితే ఇట్లా ఏం చేయాలో అర్థం కాక ఇట్లా సూసైడ్ చేసుకోవాలనా అన్నంత సిట్యుయేషన్స్ కూడా వచ్చాయన్నట్టు ఇట్లా.
అమ్మో!
కానీ ఫుడ్ కూడా తినలేదు అసలు. చెప్పాలంటే అసలు మేము ఫుడ్ కూడా డైలీ ఇది ఇద్దరం కూర్చొని నేను మా హస్బెండ్ మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం గానీ ఫుడ్ వండుకోవాలి, తినాలని కూడా అసలు వండుకోని డేస్ కూడా ఉన్నాయి. ఫుడ్ వండుకోకుండా కూర్చున్న డేస్ కూడా.
అయ్యో! ఆ!
హ్మ్.
అంటే
కానీ ఇక మేమనుకున్నాం లైఫ్ అంటే ఓన్లీ మనీ, మనీ ఉంటేనే లైఫ్ కాదు.
హ్మ్.
సో, ఇప్పుడు నాకొక బేబీ ఉంది 10 ఇయర్స్. 3 మేము ముగ్గురం కలిసి ఉండాలి.
హ్మ్.
అది కావాలి.
హ్మ్.
సో, దానికోసం ఎంత తింటాం మనం?
హ్మ్.
ఎక్కువైతే తినలేం. సో, ముగ్గురం హ్యాపీగా ఉండాలంటే కూడా ఎక్కువ మనీ కూడా ఏం అవసరం లేదు.
హ్మ్.
ఉన్న దాంట్లో మనం హ్యాపీగా ఉందాం.
హ్మ్.
పాపను కూడా వేరే స్కూల్‌లో నుంచి మళ్ళీ బ్యాక్ బిఫోర్ ఏదైతే వేసామో స్కూల్‌లో మళ్ళీ అదే స్కూల్‌లో వేసేసాం పాపని.
హ్మ్.
సో, అన్నీ తగ్గించుకుంటూ వచ్చాం. మా ఖర్చులు తగ్గించుకుంటూ వచ్చాం అంతే.
హ్మ్.
ఎందుకంటే మళ్ళీ మనం పికప్ అయ్యేంత వరకు కావాలి గదా! మనం పికప్ అయ్యేంత వరకు మనీ కావాలి కాబట్టి, సో, ఎక్కడెక్కడైతే ఖర్చులున్నాయో ఎక్కువ ఇన్వెస్ట్ చేసుకుంటూ పెట్టుకుంటూ వచ్చాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అవన్నిటిని తగ్గించుకుంటూ వచ్చాము.
హ్మ్.
వర్క్ అనేది ఎక్కువ అవర్స్ చేసుకుంటూ వెళ్ళాము.
ఓకే.
అలా.
ఓకే. అంటే because ఎందుకంటే మీకు 6,00,000, 7,00,000 ఇన్‌కమ్ వచ్చినప్పుడు డెఫినిట్‌గా ఇందాక మీరన్నారు ఎంజీ హెక్టార్ కార్ దగ్గర నుంచి బయట కొంచెం లగ్జరియస్ ఫ్లాట్స్ కానివ్వండి, లేకపోతే కమిట్మెంట్స్ అనేవి ఉంటాయి డెఫినిట్‌గా.
యెస్.
ఈఎంఐస్ అనేవి ఉంటాయి. బట్ వాటన్నిటి నుంచి బయటకి రావడం అనేది కూడా చాలా పెద్ద టాస్క్ కదా!
చాలా టాస్క్. చాలా పెద్ద టాస్క్ అసలది.
సో, ఆ టైమ్‌లో మైండ్ కూడా వర్క్ చేయదు. అసలు ఎక్కడి నుంచి ఎక్కడికి పడిపోయాము అన్న ఒక భయం ఉంటుంది కదా మైండ్‌లో.
అసలు నిద్రలో గూడా అసలు లేస్తే కూడా ఇది నిజమేనా? ఇది మాకే వచ్చిందా? ఇది రియల్‌గా జరిగిందా?
హ్మ్.
అంటే అలా ఉండే సిట్యుయేషన్స్.
బట్ మీరు బిజినెస్‌లో అంత డౌన్‌ఫాల్ అవ్వడానికి కారణం ఏంటి?
బిజినెస్‌లో డౌన్‌ఫాల్ అంటే ఇగ మనకు గిట్టని వారంటూ వాళ్ళు అంటూ ఉంటూ ఉంటారు గదా! ఎలాగో.
హ్మ్.
సో, గ్రోత్ చూడకుండా అలా.
ఓకే.
హ్మ్.
ఎందుకంటే మీ సొంత బిజినెస్ మీరు చేసుకుంటున్నారు.
యెస్.
సో, మీకంటూ శత్రువులనేది మరి నాకు తెలిసినంత వరకు మీరంటే మీ మైండ్‌సెట్స్‌కి నాకు తెలిసినంత వరకు మీదంతా కూడా కొంచెం వర్కహాలిక్, టైముంటే ఆధ్యాత్మికత.
హ్మ్. హ్మ్. మా పర్సనల్ వర్క్ అనేది ఏది ఎప్పుడు తగ్గలేదు. మా పర్సనల్ వర్క్ అనేది ఎప్పుడుంది.
హ్మ్.
కొంచెం టీమ్ వర్క్ అనేది తగ్గిపోయింది అక్కడ అంతే.
ఓకే. ఓకే.
పర్సనల్ వర్క్ ఇప్పటికీ కంటిన్యూ ఉంది. మా పర్సనల్ వర్క్ గాని మాది ఎప్పుడు ఎక్కడ తగ్గలేదు అసలు.
ఓకే. అండ్ ఇక్కడ ఇంకొక చిన్న విషయం. లైక్ అంటే చాలా మందికి కొన్ని సెంటిమెంట్స్ ఉంటూ ఉంటాయి కదా!
హ్మ్.
సో, ఆధ్యాత్మికత లైక్ అంటే మీరు దేవుడిని బాగా నమ్ముతారు కదా!
యెస్.
సో, మీ పేరు యాక్చువల్‌గా అనుప కంటే ముందు వేరే నేమ్ ఉండేది మీకు.
యెస్. యెస్.
సో, పేరుని సడెన్‌గా మార్చుకోవడానికి కారణం ఏంటి? ఎందుకంటే ఆ పేరుతోనే మీరు చాలా మందికి రికగ్నైజ్ అయ్యారు.
యెస్. యెస్.
సో, సడెన్‌గా పేరుని కూడా మార్చుకోవడానికి రీజన్ ఏంటి?
యాస్ ఎ ఆస్ట్రాలజీ ఇప్పుడు ఉంది కదా! మనం మూవీస్‌లో కూడా చూస్తున్నాం. తొందరగా గ్రో అవ్వడానికి కానీ, సో హెల్త్ పరంగా గానీ, ఇలా వీటి పర్పస్‌గా నేను చూయించుకున్నాను.
హ్మ్. హ్మ్.
నేమ్ చేంజ్ చేసుకుంటే బావుంటది అనంటే, ఓకే చూద్దాం అని చెప్పేసి నేమ్ అలా చేంజ్ చేసుకున్నాను. బావుంది. చేంజ్ చేసుకున్న తర్వాతనే బావుంది నాకు.
ఓకే. ఓకే.
హ్మ్.
ఈ డౌన్‌ఫాల్ అనే దాని తర్వాతే మీరు నేమ్ చేంజ్ చేసుకోవడం జరిగిందా?
లేదు. లేదు. అట్లనేం లేదు. అది అప్పుడు ఆన్ ప్రాసెస్‌లో ఉంది. డౌన్‌ఫాల్ అనేది చిన్న చిన్నగా ఆన్ ప్రాసెస్‌లో ఉంది అప్పటికి.
హ్మ్. హ్మ్.
హ్మ్.
సో, నేమ్ చేంజ్ చేసుకున్న తర్వాత అంటే నేమ్ చేంజ్ అంటే ఓన్లీ మాకు చెప్పడానికే నేమ్ చేంజా? సర్టిఫికేట్స్ అన్నిట్లో
అన్ని సర్టిఫికేట్స్, వీసా అన్నిట్లలో చేంజ్ అయిపోయింది కంప్లీట్‌గా.
హ్మ్. అన్నిట్లో చేంజ్.
అన్నిట్లలో ఆల్.
ఓకే. ఓకే. అంత ప్రాసెస్ తీసుకున్నారు.
యెస్.
సో, నిజంగానే అంత ఎఫెక్ట్ ఉంటుందా అండి నేమ్‌ని బట్టి గూడా?
షూర్. డెఫినెట్‌లీ. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా! మూవీస్‌లో చిరంజీవి గారి పేరు కూడా అది కాదు అని చెప్పేసి వేరేది.
హ్మ్. హ్మ్.
సో, అట్లా మాకు గురువుగారు ఉన్నారు. సో, ఆ గురుగారిని కన్సల్ట్ అయ్యి అంటే ఇట్లా ఇట్లా ఫ్యూచర్ ఇట్లా డెవలప్ అవ్వాలనుకుంటున్నాము అని చెప్పేసి అడిగి, సో, అది అందరికీ చేంజ్ చేయరు.
హ్మ్. హ్మ్.
నాకు ఉన్న పర్సనల్ ప్రాబ్లమ్స్‌కి దీనికి చేసుకుంటే బావుంటదని చేంజ్ చేశారు.
ఓకే.
కానీ రియల్ గ్రోత్ నాకు బిఫోర్ అంత క్లయింట్స్ ఉండేది కాదు.
హ్మ్.
ఎప్పుడైతే దీప్తి అన్న నేమ్‌తోని ఉన్నప్పుడు బిఫోర్ అంత క్లయింట్స్ ఉండేది కాదు నాకు.
హ్మ్.
మొత్తం ఓవరాల్‌గా కలిపితే ఒక 20 మెంబర్స్, 30 ఉండేది.
హ్మ్. హ్మ్.
కానీ నౌ నేను మార్కెట్‌కి వెళ్ళకుండానే నా దగ్గర మెంబర్స్ వస్తున్నారు.
ఓకే.
బిఫోర్ నేను మార్కెట్‌కెళ్ళాల్సొస్తుండే. నేనే పాంప్లెంట్లు ఇవ్వాలి.
ఓకే.
బిఫోర్ నేను.
హ్మ్.
ఇప్పుడు నేను వెళ్ళాల్సిన అవసరం లేదు.
రోడ్ల మీద నుంచొని పాంప్లెట్లు పంచిపెట్టిన రోజులు కూడా ఉన్నాయా అండి?
హా! యాహ్!
ఓకే.
అప్పట్లో మా మా అత్తయ్య యాక్చువల్లీ ఎక్కువ సపోర్ట్ చేసింది మా అత్తయ్య గారు నాకు.
హ్మ్.
మా అత్తయ్య గారు సమ్ వేరే వర్క్ పైన విలేజ్‌లో ఉండే.
హ్మ్.
సో, మా హస్బెండ్ తనని మా పాపని ఎత్తుకుంటూ ఉంటే నేను పాంప్లెట్స్ ఇచ్చేదాన్ని మార్కెట్‌లో.
ఓకే.
తర్వాత నేను ఎత్తుకుంటే మా హస్బెండ్ కాసేపు పాంప్లెట్లు ఇచ్చేవారు.
ఓకే.
ఇలా షేర్ చేసుకున్నాం. నేను అండ్ నాకెక్కువ ఇదిగా అనిపించింది ఎప్పుడు అంటే ఎవరు లేనప్పుడు పాప ఇప్పుడు క్లాస్ టైమ్ అవుతుంది.
హ్మ్.
క్లాస్ చెప్పాలి. తను పట్టుకోవడానికి ఎవరు లేరు.
హ్మ్.
మా హస్బెండ్ ఎక్కడో స్ట్రక్ అయిపోయి ఉన్నారు.
హ్మ్.
తను పడుకోనుంది.
హ్మ్.
నేను అలా కూడా క్లాసెస్‌కి తీసుకెళ్ళి తనను అక్కడ పడుకోబెట్టి క్లాసెస్ చెప్పాను.
అమ్మో!
హ్మ్.
నేను ఇలా ఇంత ఇలా చేసుకుంటూ వచ్చానన్నట్టు.
హ్మ్. సక్సెస్ అనేది ఊరికే రాలేదు.
యెస్.
రోడ్ల మీద నుంచొని పాంప్లెట్లు పంచిపెట్టడం, పాపను పక్కన పడుకోబెట్టి క్లాసులు చెప్పడం. సో, నిజానికి ఇవన్నీ వినడానికి చాలా బావుంటాయి. అంటే ఇన్‌స్పిరేషనల్‌గా అనిపిస్తూ ఉంటాయి.
మా పాపకు కూడా ఒక స్మాల్ మేజర్ సర్జరీ అయినుండే. సో, ఆ మేజర్ సర్జరీ అప్పుడు కూడా తనని అక్కడ చూసుకుంటూ వచ్చి క్లాసులు చెప్పాల్సొచ్చింది.
ఓహ్!
కమిట్మెంట్ తీసుకున్నాం కదా! ఇప్పుడిక్కడ.
అవునవును. హ్మ్.
సో, అట్లాగా.
అండ్ మీ హ్యాండ్ ఇంకా లెగ్ కూడా సంథింగ్ ఏదో ప్రాబ్లమ్ ఉంది అని చెప్పారు కదా!
సో, now clear అయిపోయింది.
ఆ! బట్ ఇప్పటికి అప్పుడప్పుడు పెయిన్ అనేది వస్తూ ఉంటుంది.
సో, అప్పుడప్పుడు అంటే ఎక్కువ స్ట్రెయిన్ అవుతాయి.
ఎక్కువ స్ట్రెయిన్
చాలా హార్డ్ ఇప్పుడు ఎక్కువ క్లాసెస్ కంటిన్యూగా తీసుకుంటే అట్లా స్ట్రెయిన్ అయినప్పుడు పెయిన్ అనేది వస్తది. నార్మల్‌గా 2, 3 స్టెప్స్ ఎయగానే మళ్ళీ అగైన్.
ఓకే. ఓకే.
యెస్.
కాకపోతే ఏంటంటే మనసులో ఒక కమిట్మెంట్ ఉండి చెయ్యాలి అని చెప్పేసి ఒక సంకల్పం ముందున్నప్పుడు ఈ నొప్పులు అలాంటివన్నీ గుర్తురావేమో కదా!
రాదు. రాదు. రియల్లీ నాకైతే సాంగ్ ప్లే స్టార్ట్ అయింది అంటే చాలు, ఆటోమేటిక్‌గా బాడీలో వచ్చేస్తది డాన్స్ మూవ్‌మెంట్ అనేది.
ఆ! ఓకే. అండ్ మీ లైఫ్‌లో అన్నిటికంటే దారుణంగా ఎమోషనల్ అయిన సందర్భం ఏంటి అనుప గారు?
మా హస్బెండ్‌కి ఒక మేజర్ సర్జరీ అయినుండే.
హ్మ్.
ఓకే. తను స్టార్‌లో 14th ఫ్లోర్‌లో ఉన్నాడు తను.
హ్మ్.
ఓకే. పాప వచ్చేసి అప్పుడు ఓన్లీ 3 మంత్స్.
హ్మ్.
పాపకి ఇన్ఫెక్షన్స్ అవుతాయని చెప్పేసి తనని 14th ఫ్లోర్‌కి తీసుకురానివ్వకపోతుండే.
హ్మ్.
నేనేమో పాపని ఎవరి దగ్గర వదలను. తనని ఎవరి దగ్గర వదిలినా ఏడ్చేది.
హ్మ్.
చూసుకోవడానికి కూడా ఎవరు లేరప్పుడు.
హ్మ్.
ఇప్పుడు తను అక్కడ పైనున్నాడని నేనెలా వెళ్ళాలి?
హ్మ్.
కింద పాపని ఇప్పుడు ఎక్కడ వదలాలి?
హ్మ్.
అర్థం కాలేదు నాకు ఆ సిట్యుయేషన్.
హ్మ్.
సో, నా దగ్గర ఒక డెలివరీస్ ఇవ్వడానికి ఒక అబ్బాయి ఉంటే, ఆ అబ్బాయిని కింద కూర్చోబెట్టేసి ఫస్ట్ ఫ్లోర్‌లో గ్రౌండ్ ఫ్లోర్‌లో కూర్చుండబెట్టేసి ఫీడింగ్ బాటిల్ ఆ అబ్బాయికి ఇచ్చేసి పాపని అక్కడ పెట్టి నేను 14th floor steps ఎక్కుకుంటూ ఎళ్ళేదాన్ని.
స్టెప్సా?
స్టెప్స్. ఎందుకు అంటే లిఫ్ట్‌లో లేట్ అవుతుంది.
హ్మ్.
అంటే మీన్స్ ఎక్కువ మెంబర్స్ గ్యాదర్ అయ్యి మళ్ళీ ఏంటంటే, సో, అలా అని చెప్పేసి నేను 14th floors ఎక్కేదాన్ని ఒక్కోసారి. అంటే వాళ్ళు కార్డ్ అడుగుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కార్డ్ వచ్చేసి మా అత్తయ్య గారి దగ్గరుంది.
హ్మ్.
అత్తయ్య గారు ఆల్రెడీ పైనున్నారు.
హ్మ్.
ఇప్పుడు నన్నంటే మళ్ళీ లిఫ్ట్‌లో ఎళ్ళనీయరు. కార్డ్ లేదు కాబట్టి.
హ్మ్.
సో, అలా నేను స్టెప్స్ ఎక్కుకుంటూ ఎళ్ళేదాన్ని.
ఓకే.
పైకెళ్ళాక కింద పాప ఏం చేస్తుంది?
హ్మ్.
ఏడుస్తుందేమో.
హ్మ్.
పాప దగ్గరికెళ్ళాలి అని చెప్పేసి మళ్ళీ పరిగెత్తుకుంటూ పాప దగ్గరికొచ్చేదాన్ని.
హ్మ్. హ్మ్.
సో, అది నా లైఫ్‌లో నాకు చాలా బాధగా అనిపించిండే. ఎందుకంటే ఇద్దరు నాకు ప్రాణమే.
హ్మ్.
ఇద్దరు నా పక్కకే ఉండాలి.
అవునవును.
సో, ఇద్దరిని ఆ సిట్యుయేషన్ అసలు ఎవరిని వదలాలి? ఎవరిని ఎక్కడ పెట్టాలో అని అర్థం కాకుండా సిట్యుయేషన్ అయిపోయింది.
ఓకే.
అలాగా.
అండ్ లైక్ అంటే బావుంది. మీరంటే 0 to now you are the successful lady. అంటే ఎవరు మిమ్మల్ని గ్రోత్ చేయాల్సిన పని లేకుండా మీకంతటా మీరు గ్రోత్ అయ్యారు.
యెస్.
లైక్ అంటే టైమ్ పాస్‌కి నేర్చుకున్నారో, ఇంకోటి ఇంకోటి ఎలా నేర్చుకున్నారో అన్నది పక్కన పెడితే ఏంటంటే యాస్ ఎ జుంబా ట్రైనర్‌గా మీరేంటి అనేది ఆ సరౌండింగ్స్ ఏరియాస్ అన్నిటికి తెలుసు. అండ్ రీసెంట్‌గా ఏరియల్ యోగా కూడా స్టార్ట్ చేశారు.
యెస్.
అందులో కూడా మీకు మంచి రికగ్నైజేషన్ వస్తూ ఉంది present.
Yes.
And what is your future cravings అండి? అంటే ఇంకా నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నారు?
నెక్స్ట్ అంటే ఇంకా మార్కెట్‌లో వస్తుంటాయి కదా కొత్త కొత్తగా. సో వాళ్ళకి ఏది కావాలి, ఇప్పుడు చెప్పాను కదా స్టార్టింగ్‌లో నేను, మా వాళ్ళందరూ ఏది కావాలి అనేది చూసుకొని దాన్ని బట్టి దాంట్లో ట్రైనింగ్ తీసుకొని మళ్ళీ వాళ్ళకి అదే ఆ ట్రైనింగ్ అవన్నీ ఇవ్వడమే నాకు చాలా ఇష్టం. అండ్ జుంబా ఇంకొకటి డాన్స్, ఆక్వా డాన్స్ ఉంటుంది. అంటే మనకు పూల్లో డాన్స్, ఆక్వా డాన్స్, అదో టైప్ ఆఫ్ డిఫరెంట్ గా. అంటే వాళ్ళకి కొత్తగా ఎవ్రీ టైం కొత్తది ఇస్తేనే కదా మన దగ్గరకు వస్తుంటారు.
ఓకే, అంతే కదా. అంటే ఎప్పటికప్పుడు మనుషులకి కొత్తదనం కావాలి. ఇప్పుడు రోజు చేసుకునే వంటలోనే డెఫినెట్ గా రెసిపీస్ అనేది చేంజ్ చేస్తూ ఉంటారు.
ఇప్పటికైనా నాకు వచ్చినట్టు అని కాదు కంప్లీట్ గా, ఇంకా వాళ్ళ కోసం నేను ఇంకా కొత్తది నేర్చుకుంటూనే ఉంటుంటాను.
లెర్నింగ్ అనేది చేస్తూనే ఉంటారు.
లెర్నింగ్ కంపల్సరీ, లెర్నింగ్ అనేది కంపల్సరీ. నేను ఇప్పటికైనా సరే కొందరు కొన్ని ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్స్ ఉన్నారంటే నేను వెళ్ళిపోతాను. వెళ్ళి జస్ట్ నా వల్ల వాళ్ళకి లాభం ఏందనేది నేను చూడను. That is నేను అది వదిలేస్తాను. వాళ్ళ నుంచి నాకెంత లాభం వస్తుంది, నేను ఎంతవరకు నేర్చుకోగలుగుతున్నాను వాళ్ళ నుంచి, ఎందుకంటే అది నాకు మళ్ళీ ఇన్కమ్నే ఇస్తుంది కదా.
అవును.
సో అందుకొరకే నేను ఎక్కడైనా సరే కొత్తగా ఉంది అని అంటే నేను దాన్ని నేర్చుకొని మళ్ళీ నా స్టూడెంట్స్ అందరికీ దాన్ని ఇవ్వడం కోసం నేను ఎప్పుడు ఎవ్రీ టైం కొత్తది నేర్చుకుంటూనే ఉంటాను వాళ్ళ కోసం. ఎందుకంటే నా దగ్గర కొన్ని 6-7 ఇయర్స్ నుంచి కంటిన్యూ ఉన్న వాళ్ళు ఉన్నారు. సో నా మీద అంత హోప్ తో ఉన్నారు వాళ్ళు. సో వాళ్ళకి బయట ఎక్కడ దొరకదు, అన్ని నా దగ్గరే దొరకాలి కాబట్టి
డెఫినెట్ గా మీ క్లయింట్స్ ని బయటకు పోనివ్వకుండా దగ్గరకి పట్టుకోవడం కోసం వాళ్ళ కోసం మిమ్మల్ని మీరు షైన్ చేసుకుంటూ ఇంకా కొత్త కొత్త టెక్నిక్స్ నేర్చుకుంటున్నారు. అండ్ ఇన్స్టాలో రీల్స్ బాగా అప్లోడ్ అవుతున్నాయి కదా, సో ఏమైనా మూవీస్ నుంచి ఆఫర్స్ ఏమైనా వస్తున్నాయా?
అలా ఏం లేదు.
అలా ఏం లేదా? నిజంగా అనుప గారు చాలా ఇన్స్పిరేషనల్ జర్నీ మీది. లైక్ అంటే నేను చూస్తుండగానే మీరు ఒక పొజిషన్ నుంచి ఒక పొజిషన్కి, అంటే డే బై డే మీ గ్రోత్ అనేది నేను చూశాను మిమ్మల్ని. అండ్ లైఫ్లో అప్ అండ్ డౌన్స్ అనేది రావడం వరకు ఓకే, కానీ ఆ డౌన్స్ నుంచి మళ్ళీ అప్ వరకు ఎలా వెళ్ళాలి, అది కూడా సక్సెస్ఫుల్ హార్డ్ వర్క్తో అని చెప్పేసి వితౌట్ అనుప పురుషోత్తం గారు మేబీ ఇంత సక్సెస్ఫుల్ అవ్వలేరేమో అనిపిస్తూ ఉంటుంది. ఎనీవేస్ నిజంగా మంచి టైం ఇది మీతో ఈరోజు. Thank you అండి, thanks for coming the studio. Thank you so much.
Thank you invite చేసిన, thank you very much.
Yeah.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.